రాయదుర్గం పట్టణంలో సిఐ జయనాయక్ ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది, KTS ప్రభుత్వ డిగ్రీ కళాశాల NCC విద్యార్థులు జాతీయ సమైక్యత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం పోలీస్ స్టేషన్ వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ముందుగా సిఐ నివాళులర్పించారు. అనంతరం ఎస్ఐ, NCC విద్యార్థులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణంలో NCC విద్యార్థులతో కలిసి కవాతు నిర్వహించారు. కూడలిలో మానవహారం ఏర్పాటు చేశారు. జాతీయ సమైక్యత ప్రతిజ్ఞ కూడా చేశారు. ఈ కార్యక్రమంలో SI Prasad, NCC coordinator Jakkala Kiran తదితరులు పాల్గొన్నారు.
Sardar Vallabhbhai Patel జీకి. జాతీయ సమైక్యత దినం, జాతీయ సమైక్యత దినం, జాతీయ సమైక్యత దినం.
భారతదేశ ప్రజలమైన మేము సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆశయాలను, ఆలోచనలను ముందుకు తీసుకెళ్తామని మేమందరం కూడా ఐక్యంగా, సమగ్రంగా దేశ అభివృద్ధికి కులమత భేదాలు, లింగ భేదాలు, ప్రాంతీయ అసమానతలు అవన్నీ మర్చిపోయి దేశ సమగ్రతను, దేశ ఐక్యతను కాపాడుతామని ఆయన యొక్క 150వ జన్మదిన శుభాకాంక్షంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జాతీయ సమైక్యత ఐక్యత దినోత్సవం సందర్భంగా ఈనాటి రాయదుర్గం పట్టణంలో NCC వారి బృందంతో మా స్థానిక పోలీసులు అందరం కలిసి సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ గారికి 150వ జయంతి సందర్భంగా మన దేశానికి ఉప ప్రధానిగా మరియు సెంట్రల్ హోమ్ మినిస్టర్గా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఆయన ఫ్రీడమ్గా మనకు వారి త్యాగానికి ఈరోజు నిదర్శనంగా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అందరూ కూడా ఐక్యంగా ఉండి ఒక యూనిటీలో పనిచేస్తే ఏదైనా సాధించగలమన్నటువంటి భావాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. ఆయనకు సర్దార్ అనేటువంటి బిరుదు రావడం, అలాగే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి కూడా ఆయనకు మంచి రావడం కూడా మంచిది. దాంతో భాగంగా మన పరిధిలో దేశ నాయకుల గురించి స్మరించుకోవడం, ఈరోజు ఈ కార్యక్రమానికి మండల ప్రజలందరికీ కూడా మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
We are celebrating National Unity and Integrity Day on the occasion of birth anniversary of Doctor Sardar Vallabhbhai Patel. Indian Iron Man అని చెప్తాము, భారతదేశ ఉక్కు మనిషి అని చెప్తాము, భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధానమంత్రి, భారతదేశ ఫస్ట్ హోమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క సేవలను స్మరించుకుంటూ ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే ఐక్య దివస్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఒకసారి మనం ఒక 70 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే, భారత స్వతంత్రం వచ్చిన సమయంలో ఎలా ఉంది అనే పరిస్థితి ఆలోచించినట్లయితే, అప్పుడు భారతదేశం అనేది ముక్క ముక్కలుగా ఉండేది. అన్ని ముక్కలు 562 ముక్కలు ఉంటే 562 స్వదేశ సంస్థానాలను తీసుకొచ్చి అన్నింటినీ ఏకం చేసి భారతదేశ రూపురేఖను తీసుకొచ్చి భారతదేశంలో అంతర్గత సమస్యలు అనేవి ఏమీ లేకుండా తీసుకొచ్చిన మహాగణుడు ఎవరు అంటే ఒకే ఒక పేరు, సర్దార్ వల్లభాయ్ పటేల్. సో ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ స్మరించుకుంటూ భారతదేశంలో ప్రజలందరూ మేమందరం కూడా యూనిటీగా, ఇంటిగ్రిటీగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పోలీసు వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆయన పేరు తెలియని నాయకుడు అంటూ ఉండడు. రాజకీయాల్లో ఆయన గొప్ప వ్యక్తి. ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం జాతీయ ఐక్యతా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆయన ఎప్పుడూ కలలు కనేవారు భారతదేశం ఐక్యంగా ఉండాలని. భారతదేశం ఐక్యంగా ఉండాలంటే ప్రజలందరూ కుల మత భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా నడవాలి. ఆయన ఎప్పుడు ఒకే మాట అనేవారు, దేశం ఐక్యంగా ఉంటే ప్రపంచంలో బలంగా నిలబడుతుంది అని. ఆయన కలలను మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత 562 సంస్థానాలుగా మన భారతదేశం విభజించబడి ఉండేది. ఆయన దానికి చాలా బాధించి తన మొదటి కల భారతదేశం ఐక్యంగా పూర్తి చేయడం. తను తన మొదటి కలను తనే నెరవేర్చుకున్నాడు. భారతదేశాన్ని ఐక్యంగా, ఐక్యతను పూర్తి చేశాడు. 562 సంస్థానాలను తను భారతదేశంలో విలీనం చేసి మన భారతదేశానికి ఒక రూపురేఖను తీసుకొచ్చాడు. అలాంటి మహానుభావుని మనం స్మరించుకోవడం మనందరి బాధ్యత.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.